రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమగ్ర శిక్షలోని ఉద్యోగులను వెంటనే క్రమబద్దీకరించాలని కాంట్రాక్టు ఉద్యోగుల సంఘం బీసీ రాజకీయ ఐకాస డిమాండ్ చేసింది. హైదరాబాద్లోని బషీర్బాగ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. 20 ఏళ్లుగా పాఠశాల విద్య అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నా ప్రభుత్వాలు గుర్తించడం లేదని వాపోయారు. సమగ్ర శిక్షలోని అన్ని విభాగాలలో దాదాపు 19,600 మంది కాంట్రాక్టు ఉద్యోగులు పనిచేస్తున్నారని తెలిపారు. ఏళ్ల తరబడి చాలీచాలని వేతనాలతో కుటుంబాలను నెట్టుకొస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు నిర్మల్లోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట సమగ్ర శిక్ష ఉద్యోగులు కళ్లకు గంతలు కట్టుకుని డప్పు కొడుతూ నిరసన చేపట్టారు. గత ప్రభుత్వం తమను నిర్లక్ష్యం చేసిందని వాపోయారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికీ మా మీద ప్రభుత్వం ఎటువంటి, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కానీ మాకు ఎటువంటి హామీలు ఇచ్చినా కూడా ఆ హామీలను నెరవేర్చని పరిస్థితిలో ఉన్నందున మేము గత సంవత్సరంలో కూడా మేము ఇదే సమ్మె చేయడం జరిగింది. ప్రస్తుతము ఉన్నటువంటి విద్యా వ్యవస్థ మొత్తం ఎక్కడక్కడ స్తంభించిపోయినది. రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీలో మా గురించి చర్చించి మంచి మాకు తీపి కబురు చెప్తారని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము. తప్పనిసరిగా ప్రభుత్వం మాకు సానుకూలంగా స్పందిస్తుందని మేము కోరుకుంటున్నాము.
గత 20 ఏళ్లుగా చాలీ చాలని వేతనంతో కుటుంబ పోషణ భారమై కూడా ఈరోజు విధులకు హాజరై ఈరోజు పాఠశాల విద్యా అభివృద్ధికి వాళ్ళు తోడ్పడతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 19,500 మంది పనిచేస్తా ఉన్నారు. వెంటనే క్రమబద్ధీకరించాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.